ఇసుక పంపిణీపై ప్రజలకు విసుగు తగ్గడం లేదు. ప్రభుత్వాలు మారినా ఇసుక వ్యవహారం మాత్రం సామాన్యులకు విసుగు తెప్పిస్తుందనే చెప్పాలి. ఏది ఏమైనా చేతి చమురు వదిలించుకుంటే కానీ ఇసుక దక్కదనే అభిప్రాయానికి మధ్యతరగతి వారు వస్తున్నారనడంలో సందేహమే లేదు. ఆన్లైన్ ఉన్నా ఆఫ్లైన్లోనే ఎక్కువ ఇసుక లభ్యమవుతుంది అనడం అతిశయోక్తి కాదు. డబ్బులు ఇస్తే కానీ ఇసుక రాదు, ఫ్రీ ఇసుక అంతా ఫ్రీ పబ్లిసిటీకే పరిమితం అయిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఫ్రీ అని ప్రకటించినా ఏళ్లు కూడా ఫ్రీగా వేయకపోగా ఇసుక కూడా ఫ్రీగా దొరకపోవడం ఎవరిలో లోపం? అధికారులదా, వారిని మేనేజ్ చేస్తున్న ఇసుకాసురులదా? ఏది తెలుసుకొని ప్రభుత్వానిదా?
ప్రభుత్వంలా కాకుండా ఏదైతే గత ప్రభుత్వం ఇసుకని ఇవ్వటానికి, అది ప్రకృతి యొక్క సంపద, ప్రకృతి యొక్క సంపద అయినటువంటి ఇసుకని ఇవ్వడానికి అనేకమైనటువంటి కట్టుబాట్లు, అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టడం వల్ల గృహ నిర్మాణ రంగం కుదేలైపోయింది. పనులు చేయడానికి కూడా వర్కర్స్ పనులేనటువంటి పరిస్థితిలో ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టగానే ఇసుక విధానాన్ని ఏదైతే వాళ్ళు ఇబ్బందులు లేకుండా చేస్తాం, ఇసుకను ఫ్రీగా చేస్తామని చెప్పని మన నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమి ద్వారా వారు తెలియజేశారో దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో ఏదైతే స్టా ఇసుక రీచ్ల దగ్గర ఇసుకను స్టాక్ చేశారో ముందు దాన్ని ఇసుకను ముందు పంపించిన తర్వాత అప్పుడు మనకి దగ్గరలో ఉన్నటువంటి తాడివాడు ఏదైతే ఇచ్చారో మనకి ఇసుక రీచ్ అక్కడికి తాడివాడికి వెహికల్ పంపించి తెప్పించుకునే విధానం అప్పటి నుంచి అమలు వస్తు అమల్లోకి వస్తుంది. ఈ మధ్యకాలంలో ఏదైతే ఎడ్ల బండి ద్వారా ఎవరైతే తెచ్చుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇసుక బండి ఎడ్లు ఎడ్ల బండి ద్వారా ఎవరికాళ్ళు ఇసుక తీసుకొచ్చి చేస్తున్నారు. ఓ పక్కన లారీలకి ట్రాక్టర్లకి అంటే అది ఇతర రాష్ట్రాలకి దాన్ని మళ్ళీ ఎగుమతి అవ్వకుండా, ఇతర జిల్లాలకి అది మళ్ళీ ఎగుమతి అవ్వకుండా, ఇక్కడ మళ్ళీ బ్లాక్ మెయిలింగ్ విధానం కాకుండా కట్టుదిట్టమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు మైనింగ్ శాఖ ద్వారా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. దానికి సంబంధించి ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఆలోచనలు చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి ప్రతిపాదన చేస్తున్నారు. ప్రస్తుతంకి రెండు మూడు రోజులు పెట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇసుక రీచ్ల్లో ఉన్నటువంటి ఇసుక ముందు బయటికి వెళ్ళగానే తర్వాత అక్కడికి పంపిస్తారు. తాడివాడ ఏదైతే మనకి ఇసుక కేంద్రాలు ఉన్నాయో అక్కడ పంపిస్తారు. అక్కడికి అందరూ కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేటు, అతి తక్కువ రేటు ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకోవచ్చు. ప్రస్తుతం ఏంటంటే ఇందులో అక్రమార్కుల యొక్క ప్రమేయం రాకూడదని చెప్పి ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు విడుదల చేస్తుంది. ఆ